అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో గత రెండు రోజులుగా ఒక కొత్త టాపిక్ మీద రకరకాల విశ్లేషణలు వినిపిస్తున్నాయి. చాలామంది అనలిస్టులు కానీ, జర్నలిస్టులు కానీ, ప్రజలు కానీ, అటు టీడీపీ పార్టీ శ్రేణులు కానీ, వైసీపీ పార్టీ అభిమాన నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకుల్లో కానీ ఒక కొత్త రకమైన ఆలోచన మొదలైంది. అది ఏంటి అనంటే, ఎవరైతే రాధాకృష్ణ గారు ఉన్నారో, ఆంధ్రజ్యోతి పత్రిక editor, C E O, chairman and founder గారు రాధాకృష్ణ గారు ఉన్నారో, ఆయన చేసినటువంటి సంచలన వ్యాఖ్యలు అని మనము భావించవచ్చు. ఎందుకనంటే కొన్ని సందర్భాల్లో కొన్ని మాటలు మనం వింటే అవి సంచలన వ్యాఖ్యలు కాదు, ఆయన ఒక జర్నలిస్ట్గా కాకుండా ఒక టీడీపీ కార్యకర్తలాగా మారి మారి మాట్లాడినట్టుగా మనకు తెలుస్తుంది. ఎగ్జాంపుల్గా ఆయన ఏం మాట్లాడారు అనేది మనం చూద్దాం. ఆయన రాసిన కథనం పేరేంటి అంటే, మారకపోతే ముప్పే బాబు. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఒక సందేశం ఇచ్చారు అనుకుందాం. ఆ సందేశం ఏంటంటే ఇది వినండి. అభివృద్ధి అజెండాను జపిస్తున్న చంద్రబాబు రాజకీయ అజెండాను మళ్ళీ పక్కన పడేశారు. తన రాజకీయ ప్రత్యర్థి జగన్ రెడ్డిని కట్టడి చేసే విషయమై శక్తియుక్తల అన్నిటిని ఉపయోగించాల్సిన ఆయన ప్రభుత్వ కార్యక్రమాల సమీక్షలతో కాలం వెల్లబిచ్చుతున్నారు. ఆరు నెలలు గడిచిన రాజకీయ ప్రత్యర్థిపై కేసులకి అతి గతి కనబడటం లేదు. దీని అర్థం ఏంటి అంటే, ప్రత్యర్థి జగన్ని మీరు వదిలేశారు. రాజకీయాలు చేసే విధానంలో జనాల గురించి మంచి చేయాలి, చెడు చేయాలి. ఎందుకంటే రకరకాల విశ్లేషణలు రకరకాలుగా వెళ్తాయి. సో జనరల్గా మేధావులు కానీ, సలహాదారులు కానీ, ప్రజలు కానీ కోరుకునేది ఏంటంటే, గెలవడం కోసం రాజకీయం చేయండి, గెలిచిన తర్వాత ప్రజలకి ఎలాంటి సంక్షేమాన్ని అందిస్తున్నాము, ప్రజల కోసం ఎలాంటి యాక్టివిటీస్ మనం చేస్తున్నాము, సో కొత్తగా ఎంప్లాయ్మెంట్ని ఎలా క్రియేట్ చేస్తాము, రాజధాని అభివృద్ధి ఎలాంటిది, మన ప్రజల అభివృద్ధి ఏంటి, సో ఇలాంటి అంశాలపైన పార్టిసిపేట్ చేయాలి, పాటుపడాలి అనేది జనాలు కోరుకుంటారు. ఖచ్చితంగా రాజకీయ పార్టీలు కూడా అలాంటి సిద్ధాంతాలని చెప్పుకుంటూనే ఏదైతే మేనిఫెస్టోలో మేము ఇలాంటి హామీలు ఇస్తున్నాం, ఈ హామీల్ని అమలు పరుస్తాం, ఈ హామీల గురించి మేము ఫైట్ చేస్తాం, ఈ హామీలు చేసేయడం మా బాధ్యత అన్నట్టుగా బిహేవ్ చేస్తాయి. కానీ ఇక్కడికి వచ్చేసరికి రాధాకృష్ణ గారి మాటల్లో ఏమైంది అంటే, అధికారంలోకి వచ్చి ఆరు నెలలు జరుగుతుంది, మీరు ఎటువంటి రాజకీయ లబ్ధి లేకుండా ఉండడం లేదు. రాజకీయ లబ్ధి అంటే ఎలా అంటే, ఎవరైతే మనపైన కక్షపూరి చర్యలు తీసుకున్నారో వాళ్ళపైన మీరు చర్యలు తీసుకోలేకపోతున్నారు అనేది రాధాకృష్ణ గారి వాదన. ఎందుకంటే ఆరు నెలల్లో మీరు ఇప్పటి వరకు జగన్ని టచ్ చేయలేదు. సో జగన్ గతంలో జరిగిన కేసు ఏదైతే ఉందో ఆ కేసు విషయంలో ఎటువంటి పురోగతి కనబడటం లేదు. సో వీటికి గల కారణాలు ఏంటి, అసలు చంద్రబాబు నాయుడు గారు ఆ విషయమే అసలు ఆలోచించట్లేదు అనేది ఆర్కే గారి మాట. సో మరో విషయం ఏంటంటే, అలాంటి జగన్మోహన్ రెడ్డి అనే రాజకీయ భూతాన్ని మనం ఒక సీసాలో వేసి బంధించాలి అంటే అతని ఆటల్ని కట్టడి చేయాలి, అవసరమైతే కంప్లీట్గా కనబడకుండా రాజకీయాల్లో చెరిపేయాలి. లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరన్నా సరే పెట్టుబడులు పెట్టాలనుకున్న వారు కూడా రారు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది అంటే, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తాడేమో. సో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఈయనలా ప్రజల గురించి ఆలోచించకుండా కక్షపూరిత రాజకీయాలు, ఆల్రెడీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పారు, ఎక్కడైనా సరే ఇప్పుడు తప్పులు చేస్తున్న ప్రతి ఒక్కరూ రేపొద్దున్న రిటైర్ అయిపోతే మేము ఇంట్లో కూర్చోవచ్చు అనుకున్నా, లేదా ఏపీని వదిలేసి మళ్ళీ మా రాష్ట్రాలు అయినటువంటి Telangana కానీ ఇతర ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతామన్నా తీసుకొచ్చి మరీ లోపటేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఓ ప్రెస్ మీట్లో చెప్పారు. సో వీటిని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి రాజకీయాల పరిణామాలు ఉన్న పరిస్థితుల్లో ఎవరైనా పెట్టుబడులు పెట్టాలంటే ఒక అడుగు వెనకేస్తారు. అది ఆర్కే గారి మాట. మరో మాట వస్తే, జగన్ రెడ్డి ఐదేళ్ల పాలనకు వ్యతిరేకంగా ప్రజలు సమీకృతం కావడంతో పాటు జనసేన బీజేపీ కూడా చేతులు కలపడంతో చంద్రబాబు మాత్రమే కాదు రాష్ట్రం కూడా గండం నుంచి బయటపడింది. రైట్. సో జగన్మోహన్ రెడ్డి నుంచి బయటపడడానికి ఇన్ని శక్తులు కలిసి ఒకటైతే తప్ప రాష్ట్రం కానీ జగన్మోహన్ రెడ్డి నుంచి కానీ ఈ రాష్ట్రాన్ని బయటకు తీసుకునే పరిస్థితి లేదు అనేది ఆయన వ్యాఖ్య. సో ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పరిస్థితి ఎలా ఉంటుందో అన్న ఆందోళన పార్టీ వర్గాల్లోనే కాదు రాష్ట్ర హితవు కోరే వారిని కూడా కలవరపరుస్తుంది. సో ఈ పాయింట్ పర్టికులర్గా మనం హైలైట్ చేసుకుంటే, ఈ పాయింట్ ఎందుకు హైలైట్ చేయాలంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు. ఎందుకంటే ఒక రెండు రోజుల కింద జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటంటే నేను మళ్ళీ ప్రజల్లోకి వెళ్తాను, సో ప్రజలతో నేను మళ్ళీ మమేకం అవుతాను, సో ప్రజల కోసం నేను మళ్ళీ పాటుపడతాను అనే విషయంలో మళ్ళీ ఎక్కడ జనాల లోపలికి వచ్చి తను మళ్ళీ అధికారంలోకి వస్తాడో, అధికారంలోకి వస్తే ఈ గత పార్టీలు ఇప్పుడు ఏదైతే అధికారంలో ఉన్న పార్టీల స్థితిగతులు ఎలా ఉంటాయి, పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ, సో ప్రజలు కానీ, ప్రజల పరిస్థితి ఏంటి, సో ఇవన్నీ చాలామందికి మదిలో కలవరపరుస్తున్నాయి అనేది ఆయన మాట. సో ఇంకొక మాట, చంద్రబాబు నాయుడు గారు ఫిజికల్గా ఎంత ఫిట్గా ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆయనకి ఎనిమిది పదుల వయసు చేరు చేరువవుతారు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు అయ్యే టైంకి చంద్రబాబు నాయుడు గారి వయసు ఎనభై ఎనభై సంవత్సరాలకు దాటుతుంది, లేదా దగ్గరగా అవుతుంది, లేదా ఎనభై సంవత్సరాలు ఉంటుంది అనేది ఆయన వాదన. ఈ లోపుగానే చంద్రబాబు ప్రత్యామ్నాయంగా తెలుగుదేశం పార్టీని నడిపించగల సత్తా లోకేష్లో ఉందని అటు ప్రజలతో పాటు ఇటు పార్టీ శ్రేణుల్లో కూడా నమ్మకం కలిగించాలి. ఎందుకంటే పార్టీ అధ్యక్షుడుగా గత ఇరవై ముప్పై ఏళ్ళుగా చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. సో ఇప్పుడు ఆ పదవి లోకేష్ గారికి ఇచ్చి, సో లోకేష్ గారితో ఆ పదవి నుంచి ప్రజల్ని ఇటు పార్టీ శ్రేణుల్ని అందరినీ నమ్మించాలి అంతే. ఇంకా నమ్మి నమ్మ చూపించడం అంటే ఇంకేం లేదు, వాళ్ళని నమ్మించి మీకు ఫ్యూచర్ లీడరు లోకేషే అని చెప్తే కానీ ఆయన ముందుకు రాలేరు అనే ఒక అభిప్రాయం ఉంది. ఎందుకు ఈ అభిప్రాయం ఉంది అని అంటే, ప్రాంతీయ పార్టీలు వివరణ ఎలా ఉండబోతుంది అని అంటే, ఎగ్జాంపుల్ జనసేన పార్టీ మనం తీసుకున్నట్టయితే జనసేన పార్టీకి అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు, అతను స్వతహాగా నిలబడుతున్నారు. సో తను ఒక ఎజెండా తీసుకొచ్చి తను నిలబడి రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లో తను ఉంటున్నాడు. సో అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన తన తండ్రి తదనంతరం ఆయన ఒక పార్టీ స్థాపించుకున్నారు. ఆయన సరే ఫస్ట్ టైం ఓడిపోయినా రెండోసారి తన అధికారంలోకి కని విని ఎరుగని రీతిలో నూట యాభై ఒక్క సీట్లతో తన అధికారంలోకి వచ్చాడు. సో అలాంటి రా వాళ్ళిద్దరిని తట్టుకొని లోకేష్ నిలబడగలడా? నిలబడాలి అంటే మనం ఏం చేయాలి? సో ఇంకా నువ్వే అధ్యక్ష పదవిలో ఉండి లాస్ట్ మినిట్లో అతన్ని తీసుకొచ్చి కూర్చోబెడితే పార్టీ శ్రేణులు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తాయి? ఇప్పటి నుంచే పార్టీలో ఉన్న వాళ్ళకి, పార్టీ శ్రేణులకు కానీ ఇటు ప్రజలకు కానీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎవరు అంటే నారా లోకేష్ అనే ముద్రని మనం ముద్రించేలా తయారు చేయాలి అనేది ఆయన వాదన. ఎన్నికలు జరిగి ఏడు నెలలైనా తెలుగుదేశం పార్టీ మద్దతుతో కేంద్రంలో నరేంద్ర మోడీ మూడో పర్యాయం అధికారంలోకి రాగలిగినా జగన్ రెడ్డి కేసులో కదలిక మాత్రం ఉండటం లేదు. ఈ పాయింట్ బాగా అబ్జర్వ్ చేయండి. జగన్మోహన్ రెడ్డి కేసుల్లో ఎటువంటి పరిస్థితి లేదు, లేకపోతే ఆయన అరెస్ట్ చేయాలి, కక్షపూరిత రాజకీయాలు, జగన్మోహన్ రెడ్డి లోపడేసేయాలి, ఆ పార్టీలో ఎవరు లేకుండా క్లీన్ స్వీప్ చేసేయాలి. ఎందుకు అని అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీ విషయంలో కొంచెం అనుకూలంగా ఇలానే వ్యవహరించాడని మనం చెప్పొచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసే విధానం కానీ, పార్టీలో ఉన్న వాళ్ళందరినీ భయభ్రాంతులు గురి చేసి ఎవరు బయటకు వచ్చి సౌండ్ చేసినా ఏదో కేసులు పేరిట లోపటేస్తారనే భయం కానీ జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేయగలిగాడు. సో ఇప్పుడు ఈయన కూడా అదే పందాలో పోవాలి, అదే తోవలో పోవాలి. జగన్మోహన్ రెడ్డి అనేటోడిని పూర్తిగా తీసేస్తే బెటర్ ఉంటుంది. అందుగురించే ఈ ప్రయత్నాలు ఏవో ఒకటి చెయ్యండి చెయ్యండి మొర్రో అని చెప్పి ఈయన బాధపడుతున్నాడు. పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే ఆయన ఎన్న ఎప్పుడైనా కేంద్ర మంత్రి పదవి చేపట్టే అవకాశం ఉందని అంటున్నారు. ఇక్కడ రాజకీయ విశ్లేషకుల మీదకు ఒక మాటను తోచబుచ్చారు. ఎలా అంటే ఇప్పుడు జనసేన పార్టీ నుంచి ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. రేపో మాపో బ్రదరు నాగబాబు గారికి కూడా ఒక మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది. సో అలాంటి అవకాశం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ బీజేపీ పార్టీతో సన్నిహితంగా ఉంటారు. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే తను ఎత్తుకున్న నినాదం కానీ, తను చేస్తున్న పనులు కానీ, నెలలో సుమారుగా పదిహేను పదహారు రోజులు ప్రజలతోనే ఆయన మమేకం అవుతున్నారు. ఆ రాత్రిపూట షూటింగ్లు చేస్తా తెల్లవారిపోయి మళ్ళీ పార్టీ కార్యక్రమాలు చేయడం, ప్రజలకు వీలైనంత చేరువుగా ఉండడం. సో ఒక విషయం అయితే నిజమని చెప్పొచ్చు. ఏంటి అంటే గడిచిన ఏడు నెలల కాలంలో కూటమి ప్రభుత్వంలో మంచి పేరు తెచ్చుకున్న లీడర్ కానీ ఎక్కువ ప్రజలతో మమేకమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. సో అలాంటి అవకాశము వీళ్ళెవరికి ఇంకా దక్కలేదు. సో కాబట్టి ఆ విషయంలో ఆయన ఎప్పుడైనా అటు వెళ్ళిపోవచ్చు. జగన్ రెడ్డి మనం ఇంత లోపల లోపటేసేస్తే ఒక పని అయిపోతుంది. సో జగన్మోహన్ రెడ్డి లోపటేసినప్పుడు ఆటోమేటిక్గా పార్టీలో చిన్న చిన్న వ్యక్తులు తప్ప ఇంకా పెద్ద పెద్ద లీడర్లు అనుకునే వాళ్ళు ఎవరు ఉండరు, అందరూ కనుమరుగైపోతారు. అది చేసినప్పుడే లోకేష్కి స్థానం దొరుకుతుంది అనే ఒక వాదన కూడా దీని పరంగా మనం అర్థం చేసుకునే అవకాశం ఉంది. కడప జిల్లాలో విమానాశ్రయానికి సంబంధించి పనులు తమకే ఇవ్వాలంటూ స్థానిక ఎమ్మెల్యే అండతో ఎయిర్పోర్టు మేనేజర్కి కిడ్నాప్ చేయడాన్ని ఎలా చూడాలి? ఇలాంటి పనులు చేయడానికి అయితే ప్రభుత్వం మారటం ఎందుకు? ఏదైతే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వంలో ఎక్కువ మంది మినిస్టర్లు, ఎక్కువ మంది లీడర్లు ఎవరైతే ఉన్నారో మినిస్టర్లు కానీ వాళ్ళు వైసీపీ పార్టీ నుండి ఈ పార్టీలకు వచ్చిన వాళ్ళకు కూడా ప్రాధాన్యత దొరికింది. సో ఇక్కడ ఇక్కడ ఎలా చూడొచ్చు అంటే రాజకీయాల పరంగా అధికారం ఎక్కడుంటే అక్కడ ఉండే లీడర్లు కొంతమంది ఉంటారు. అలాంటి లీడర్లు ఇలాంటి వాళ్ళు కూడా అలాంటి కోవకు చెందిన వాళ్ళని మనము అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అధికారం లేకపోతే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో ఏదో ఒక రూపంలో అధికారంలో ఉంటే మనకి సమస్యలు ఉండవు, మనకి కేసులు ఉండవు, మనకి ఎటువంటి బెదిరింపులు ఉండవు. ఇలాంటి వాదన దాంట్లో మనము కప్పిపుచ్చి చూడొచ్చు. మోరల్ ఆఫ్ the story ఈ కంప్లీట్గా ఏదైతే ఈ కొత్త పలుకులోని ఆర్కే గారి పలుకులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఏంటి అంటే వీలైనంత త్వరగా ఈయనని అధ్యక్షుడిగా చేయాలి. ఎవరిని? నారా లోకేష్ గారిని. జగన్మోహన్ రెడ్డిని లోపటేయాలి. దీంట్లో రెండు డిఫరెంట్ వాదనలు మనం వినొచ్చు. ఒక వాదన ఎలాంటిది అంటే టీడీపీ ప్రభుత్వం ఉన్న మద్దతుదారులు కానీ వీళ్ళందరితోటి సెంటర్లో బీజేపీ ఫామ్ చేసింది, వాటిని వినియోగించుకొని జగన్మోహన్ రెడ్డి కేసు విషయంలో మనం కొంచెం ముందుకెళ్ళాలి అనేది ఈయన వాదన. కానీ ఇక్కడ బీజేపీ పార్టీ మరేం ఆలోచిస్తుంది? నాకున్న సమాచారం మేరకు నేను కొంతమందితో మాట్లాడిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని లోపటేసిన పిదపట కాంగ్రెస్ ప్రభుత్వంలోకి కొంచెం హైప్ వచ్చే అవకాశం ఉంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం హైప్ వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వంలో లీడర్ల సంఖ్య పెరిగింది అంటే మళ్ళీ బీజేపీకి అక్కడ గడ్డు కాలం మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో ఈ వాదన ఎందుకు చెప్పాల్సి వస్తుందని అంటే మీరు అబ్జర్వ్ చేస్తే గత పదేళ్లలో బీజేపీ ప్రభుత్వంతో కూటమిగా ఉన్న ఇతర రాష్ట్రాల్లో పార్టీలు మెల్లమెల్లగా సన్నగిల్లిపోతున్నాయి. సో అవి మళ్ళీ గెలిచిన పరిస్థితి లేదు. సో ఆల్రెడీ ఇప్పటివరకు ఉన్న పరిస్థితులు అలాగే కనిపిస్తున్నాయి. సో బీజేపీ పార్టీలో ఉండి బయటకు వచ్చి మేమేదో గెలుస్తాం అనుకునేటోళ్ళు కూడా కనుమరుగైపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు గెలిచేటట్టుగా ఇప్పుడు ఎక్కడ మనం చూడట్లేదు. ఎగ్జాంపుల్గా మొన్న రీసెంట్గా జరిగిన మహారాష్ట్ర ఎలక్షన్లో చూసుకుంటే శివసేన పార్టీ పరిస్థితి ఏమైంది? సో అందుకు ఇక్కడెక్కడైనా జగన్మోహన్ రెడ్డిని మనం లోపటేసామనుకోండి, ఇమీడియట్గా కాంగ్రెస్ పార్టీ లేస్తే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుందని చెప్పి బీజేపీ పార్టీ ఆలోచిస్తుందని కూడా మనము అనుకోవచ్చు కదా. సో కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి లోపటేయాలనే కాన్సెప్ట్లో బ్యాక్ సైడ్ ఇలాంటి స్టోరీ, ఇలాంటి మోరల్ ఆఫ్ స్టోరీ కూడా రన్ అవ్వడానికి ఒక అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇంకా జనసేన పార్టీ విషయానికి వస్తే జనసేన పార్టీ మీద వీళ్ళు ఎంత విషం జల్లినప్పటికీ, ఎందుకంటే ఆర్కే గారు గతంలో కూడా ఒక మాట చెప్పున్నారు, ఏంటి అంటే ఈ పొత్తు ఎంతకాలం ఉంటుంది, ఎన్ని రోజులు వీళ్ళిద్దరు కలిసి ప్రయాణించగలరు. సో ఇలాంటి మాటలు మనము కొన్ని వినే ఉంటాం, మీరు చూసే ఉంటారు. సో ఈ విషయంలో పర్టికులర్గా మనం ఏం చూసుకోవాలంటే జనసేన పార్టీ బీజేపీ పార్టీ తోటి చాలా సత్సంబంధాలతో ఉంది. పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ పార్టీలో ఒక మంచి ప్లేస్ క్రియేట్ అయ్యి ఉంది. సో కాబట్టి జనసేన పార్టీని ఏం చేయాలనుకోవడం ఇప్పుడు జరిగే పని అయితే కాదు.
సో ఇంకా ప్రత్యామ్నాయంగా ఎవరైతే మిగిలి ఉన్నారో జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒకటి చేయాలి. ఎందుకంటే అప్పటికే జగన్ ఏదైతే వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు కొంతమంది వీధి రౌడీలా బిహేవ్ చేసిన వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళందరినీ మెల్లమెల్లగా వన్ బై వన్ తీసుకెళ్ళి కటకటాల పాలు చేయడం అయితే జరుగుతూనే ఉంది. సో ఇలాంటివన్నీ జరుగుతున్న టైంలో ఆర్కే గారి ఈ ఏదైతే కొత్త పలుకు లేదా R K weekend weekend by R K, so ఇలాంటివి ఏవైతే విశ్లేషణలు ఉన్నాయో ఇవి ఆంధ్ర రాజకీయాల్లో చాలా ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. తెలియకుండానే పార్టీ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ మధ్యలో ఒక చిన్న అనుమానాన్ని కలిగిస్తూ, సో ఆర్కే గారు ఈ విషయంలో పర్టికులర్గా చూసుకుంటే నాకెందుకో జర్నలిస్ట్లా కాకుండా ఓ టీడీపీ కార్యకర్తగా వ్యవహరించారని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో నాకు తెలపండి. Thank you.